నిర్మల్లో ప్రజావాణి దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి దరఖాస్తును పరిశీలించి తక్షణమే స్పందించాలని అధికారులను సూచించారు. మండలాల వారీగా పెండింగులో ఉన్న ప్రజావాణి దరఖాస్తులను సంబంధించి సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. ప్రజల సమస్యలను సంబంధిత శాఖలు సమన్వయంతో పరిష్కరించేలా పనిచేయాలని సూచించారు. ప్రజావాణి కార్యక్రమం అనంతరం కార్మిక శాఖకు సంబంధించిన కార్మికుల ప్రమాద బీమా పెంపు సమాచార గోడ పత్రాలను కలెక్టర్ అధికారులు ఆవిష్కరించారు.
On your mandals, on your gram panchayats. నిన్న మొన్న ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో RDOs have done exercise regarding the entire process కాబట్టి maybe in few coming days we might be in the election. So it is my responsibility to alert you. All of you are requested to be alert. That is one. Second, if there is any sanctions, ముందు చెప్తున్నాను, if there is any sanctions, అదే ఎంసీసీ కోసం ఆగినాయి, ఆగుతుంది, అలాంటి చేయకండి. If there is anything specific that is a pressing issue, you better plan it in this week. So this is the second thing that is there from my side. Third thing, consequent to the notification and other things, we will definitely tell you, we will have a separate meeting with all of you regarding the same. Till that time, our regular government flagship programs, Indiramma Illu, చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి కాబట్టి everyone will be following that up. ఈ వారంలో please try and have a meeting at your mandal level for Indiramma Illu completion. Why it is important? Because this is the time when construction will happen. ఇంకా 2-3 months construction చేయకపోతే వర్షం కాలం వస్తుంది, no construction happens. So I'm very happy to say that మన జిల్లాలో కొన్ని డిస్ట్రిక్ట్స్ కంటే మన బెటర్ పర్ఫార్మెన్స్ తో వచ్చాము. Since the time our special officers have taken lead, మన ఇందిరమ్మ ఇల్లుది ఫోకస్ చాలా చాలా పెరిగినాయి. లాస్ట్ 2-2.5 మంత్స్ లో we have built basement level more than 3,000 houses.